ప్రేమ కథలు. ప్రేమ అనేది మనుషుల హృదయాలను కలిపే అద్భుతమైన అనుభూతి. ప్రతి ప్రేమ కథలో ఎంతో ఆత్మీయత, భావోద్వేగాలు ఉంటాయి. తెలుగు సాహిత్యంలో ప్రేమ కథలు ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాయి. ప్రేమ కథలు విన్నవారికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. అలాంటి తెలుగు ప్రేమ కథలు విన్నప్పుడు మనసు ఎంతగానో పులకరిస్తుంది. ప్రేమ, ఆత్మీయత, విరహం వంటి భావోద్వేగాలు మిళితమై మంచి కథని సృష్టిస్తాయి. ప్రతి ప్రేమ కథలో ప్రత్యేకత ఉంటుంది. ఒకప్పుడు పాత తరం కథల్లో యువకుడు, యువతి మధ్య ఉన్న ప్రేమ, వారు ఎదుర్కొనే సమస్యలు ప్రధానంగా ఉండేవి. ఇప్పుడు ఆధునిక కథల్లో యువత ప్రేమలో ఎదుర్కొనే సవాళ్లు, కుటుంబం, సామాజిక పరిస్థితులు ప్రధానంగా కనిపిస్తున్నాయి. కథకుడు అద్భుతమైన రచనతో మనసును కదిలించగలిగితే ఆ కథ సాహిత్యంలో చిరస్థాయిగా నిలుస్తుంది. ఒక మంచి ప్రేమ కథ ఎప్పుడు పుట్టింది అంటే అది ఒక ప్రత్యేకమైన సందర్భంలో ఉంటుంది. మనసుకు ఎదురైన అనుభవాలను, చూసిన సంఘటనలు, విన్న కథలు ఇవన్నీ కలిపి ఒక గొప్ప ప్రేమ కథను పునాది వేస్తాయి. ప్రేమ కథలో కేవలం ప్రేమ మాత్రమే కాక స్నేహం, కుటుంబం, సవాళ్లు, భావోద్వేగాలను కూడా కీలక పాత్ర పోషిస్తాయి.